దావీదు నాబాలు అనే వ్యక్తి ఆ మందలకు కావలి కాసినాడట. అడవిలో ఉన్నాడు, మంద అడవిలో ఉన్నాడు. నాబాలుకు చెందిన మందలను, ఆ మనుషులను పదిలపరిచినాడు. దావీదు దగ్గర సైన్యం ఉంది కాబట్టి. అయితే గొర్రెల బొచ్చు కత్తిరించే వేళ దావీదు తన దగ్గరుండే వారిని పంపించినాడు. సంతోషపడే వేళ, పండగ సమయం, అన్ని పోయి వాళ్ళని పిలిచి భోజనం పెడతారు కదా. తన సేవకులకు, తన దగ్గర పనిచేసే వాళ్ళకి దావీదు దావీదు మనుషులు పరిచయం. తన మనుషులను పంపితే దావీదు దావీదు ఎవడు, తమ యజమానులను వదిలిపెట్టిన దాసులు చాలా మంది ఉన్నారని అవమానపరిచినాడు. అయితే ఏమని రాసుంటది? దేవుడు మొత్తము వాడు చచ్చెను. ఎంత షార్ట్గా ఉంది కదా, హేరోదు గురించి రాసినట్టే ఉంది కదా. పురుగులు పడి చచ్చినాడని చెప్పి దేవదూత మొత్తినాడని. నువ్వు మనుషుల ఎడల కృతజ్ఞత మరిస్తే ఇక నీ ఇష్టం, నాబాలు తీరది. మరి నాబాలుకు జరిగింది నీ జరగొద్దు. మరొక కృతజ్ఞత మనుషుల ఎడల కూడా.